ఇప్పుడు మనకి ఈ చంక రౌండ్ అనేది ఆది బ్లౌజ్ యొక్క చంక రౌండ్కి కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం చెక్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆది బ్లౌజ్కి చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్లో నుంచి చంక రౌండ్ని కొలుచుకునేటప్పుడు బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ చూడండి మనకి హ్యాండ్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఈ జాయింట్ మీదనే ఇలా కొలుచుకోవాలి. చూసారా, మనకి చంక రౌండ్ ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి 8 ఇంచులు రావాలి. ఇక్కడ మీరు కొలుచుకునేటప్పుడు చంక రౌండ్ చుట్టూ కూడా ఖర్చు కోసం హాఫ్ ఇంచి ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. అంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్ జాయింట్ చేయాలి అంటే ఖర్చు కావాలి కాబట్టి ఖర్చు కోసం ఈ విధంగా హాఫ్ ఇంచి ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ చూడండి మనం షోల్డర్ ఖర్చు కోసం హాఫ్ ఇంచి మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ హాఫ్ ఇంచి వదిలేసి ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొలుచుకోవాలి. చూసారా, మనకి చంక రౌండ్ ఎంత వచ్చింది, 8.25 ఇంచులు వచ్చింది. కానీ మనకి ఎంత రావాలి, 8 ఇంచులు రావాలి. అంటే ఇక్కడ మనకి పావించి ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఇలా ఎక్స్ట్రా వచ్చినప్పుడు ఈ పావించిని మనం తగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ పావించిని ఎలా తగ్గించుకోవాలి అంటే ఇక్కడ చూడండి మనం చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక పావించి తగ్గించుకొని 5.75 ఇంచులకే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ కార్నర్కి మధ్యలో ఈ విధంగా ఒక మార్క్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి 1.25 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మరలా ఈ మార్కింగ్ని కలుపుతూ చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా చంక రౌండ్ చుట్టూ కూడా ఖర్చు కోసం హాఫ్ ఇంచి ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కోల్చుకోవాలి. చూసారా, 8 ఇంచులు కరెక్ట్గా సరిపోయింది. అర్థమైంది కదా? మనం ఈ విధంగా చంక రౌండ్ని కొలుచుకున్నప్పుడు మనకి చంక రౌండ్ ఎక్కువ వచ్చిందనుకోండి, అలాంటప్పుడు ఈ చంక డౌన్ని తగ్గించుకొని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి.